భారత్ అమెరికా స్నేహబంధం కొనసాగుతుందని డొనాల్డ్ ట్రంప్ మరోసారి స్పష్టం చేశారు అమెరికా పర్యటనలో ఉన్న భారత ప్రధాని మోడీ ఆ దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు అంతకుముందు పలువురు కీలక వ్యక్తులతో మోడీ వరుస భేటీలు నిర్వహించారు భద్రత వాణిజ్యం సహా పలు అంశాలపై విస్తృతంగా చర్చలు జరిపారు ట్రంప్ టూ పాయింట్ ఓ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న ఎలాన్ మాస్క్ మోడీతో సమావేశమయ్యారు మోడీ బస్ చేసిన బ్లేయర్ హౌస్కి తన పిల్లలతో కలిసి వచ్చారు అంతరిక్షం సాంకేతికత నవకల్పనలు సహా పలు అంశాలపై మస్క్తో చర్చించినట్లు మోడీ ఎక్స్ లో తెలిపారు అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయనతో మోడీ సమావేశం అవడం ఇదే తొలిసారి ట్రేడ్ సుంకాలు ఇమిగ్రేషన్ ఇరు దేశాల మధ్య సంబంధాలు తదితర అంశాలపై వారిద్దరూ ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తోంది మోడీ వెంట భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభల్ కూడా ఉన్నారు ఇక ఈ కీలక భేటీ అనంతరం ఇరువురు దేశాధినేతలు విలేకరులతో మాట్లాడారు మరో నాలుగేళ్లు ట్రంప్తో కలిసి పనిచేయడం సంతోషంగా ఉందని మోడీ అన్నారు అగ్రరాజ్య ప్రయోజనాలే ప్రధానంగా ట్రంప్ కృషి చేస్తున్నారని కితాబ్నిచ్చారు భారత్కు నరేంద్ర మోడీ లాంటి నేత ఉండడం గర్వకారణమన్నారు ట్రంప్ తమ స్నేహాన్ని రానున్న నాలుగేళ్లు కొనసాగిస్తామన్నారు ట్రంప్ A great friend of mine for a long time. we had a wonderful relationship and we kept the relationship during the four year period. The period was a very interesting period indeed. I watched, I got to see how not to do things. And uh, we've just started up again and we have, I think, some very big things to talk about. Number one is uh, they're going to be purchasing a lot of our oil. We actually have more oil and gas than any other country in the world by far. and uh, they need it, and we have it. And we, uh, we're going to talk about trade. We're going to talk about many things. But uh, it's really an honor to see you. And you've been my friend for a long time. And congratulations on <laughs> having done a great job. Thank you. అమెరికా ప్రజలు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో పనిచేస్తుంటే వికసిత్ భారత్ 2047 ఫార్టీ సెవెన్ వైపు భారతదేశ ప్రజలు పయనిస్తున్నారని ప్రధాని మోడీ తెలిపారు అమెరికా భాషలో చెప్పాలంటే మేక్ ఇండియా గ్రేట్ అగైన్ ఎంఐజిఏ అమెరికా భారత్ కలిసి పనిచేసినప్పుడే మగ ఎంఐజీఏ సాధ్యమవుతుందన్నారు రెండు వేల నాటికి వాణిజ్యాన్ని రెండింతలు చేయాలని అనుకున్నట్లు తెలిపారు మోడీ राष्ट्रपति ट्रंप के मोटो मेक अमेरिका ग्रेट अगेन यानी मागा से परिचित है भारत के लोग भी विरासत और विकास की पटरी पर विकसित भारत 2047 के दृढ़ संकल्प को लेकर तेज गति शक्ति से विकास की ओर अग्रसर है अमेरिका की भाषा में कहूं तो विकसित भारत का मतलब मेक इंडिया ग्रेट अगेन यानी मिगा जब अमेरिका और भारत साथ मिलकर काम करते हैं यानी मागा मागा प्लस मीगा तब बन जाता है है मेगा मेगा पार्टनरशिप फॉर और, और यही मेगा <laughs> कर सकता फ्रेंड्स बिडन परपालना समय भारत तो मंच संबंध नमरीका अड ट्रंपन అడ్మినిస్ట్రేషన్ తో భారత్ గ్యాప్ ఏర్పడిందని చెప్పారు తాము భారతదేశానికి మంచి చేయాలని చూస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు And uh, a lot of things happened that weren't very appropriate, I thought, between India and the administration, the Biden administration. But uh, as you said, we're giving a very violent man, it seems to me. I mean, I don't know that he's been convicted yet or will be, but uh, let's assume he's a pretty violent person. We're giving him back to India immediately. And uh, there are more to follow because we have quite a few requests. So we work with India on crime. And we want to make it good for India, and it's very important. So that kind of a relationship is very important to us. Well, I don't think India had a very good relationship with the Biden administration. Biden, they wouldn't sell them oil and gas, which is rather hard to believe because you know it's a good thing to do. And uh, a lot of things happened that weren't very appropriate, I thought, between India. పటిష్టమైన చర్యలు తీసుకోవాలని అంగీకరించారు రెండు వేల ఎనిమిది ముంబై మారణ హోమంతో సంబంధం ఉన్న వ్యక్తిని భారత్ కు అప్పగించేందుకు పరిపాలనా విభాగం అంగీకరించిందని ట్రంప్ ప్రకటించారు ట్రంప్ ప్రకటన పట్ల భారత ప్రధాని మోడీ ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు భారత్లోని న్యాయస్థానాలు తగిన చర్యలు తీసుకుంటాయని మోడీ హామీ ఇచ్చారు कि सीमा पार आतंकवाद के उन्मूलन के लिए ठोस कार्रवाई आवश्यक है और मैं राष्ट्रपति जी का आभारी हूं उन्होंने 2008 के जिसने भारत में नरसंहार किया था उस मुजरिम को अब भारत के हवाले करने का निर्णय किया है भारत की अदालतें उचित कार्यवाही करेंगी I'm pleased to announce that my administration has approved the extradition of one of the plotters and one of the very evil people of the world, and uh, having to do with the horrific 2008 Mumbai terrorist attack, to face justice in India. So he's going to be going back to India to face justice.